నమస్కారం, నా పేరు జాదవ్ కిరణ్. నేను Gurukrupa Vocational జూనియర్ కళాశాల భైంసాలో M P H W female second year course చదువుతున్నాను. నేడు అలర్ నేడు ప్రపంచ అలర్జీ దినోత్సవం సందర్భంగా మనం అలర్జీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో భారతదేశంలోని కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో అలర్జీ వ్యాధి కొన్ని సంవత్సరాలుగా అకస్మాత్తుగా పెరిగింది. ఇది దాదాపుగా ఇరవై రెండు పర్సెంట్ మంది పిల్లలు మరియు నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెద్దలలో ఈ అలర్జీ వ్యాధితో బాధపడుతున్నారు. ఆ, అలర్జీ వ్యాధి లక్షణాలు అలర్జీ వ్యాధి లక్షణాలు ముక్కు కారడం, దురద, ఆ, కళ్ళు ఎర్రబడడం, దగ్గు, చెవి దురద. అలర్జీ వ్యాధి ముఖ్య కారకాలు అలర్జీ వ్యాధి ముఖ్య కారకాలు అవి రెండు రకాలుగా సంక్రమిస్తాయి. బాహ్య బాహ్య అలర్జీ కారకాలు, అంతర అలర్జీ కారకాలు. బాహ్య అలర్జీ కారకాలు చెట్ల పుప్పొడి రేణువుల ద్వారా, గడ్డి మొక్కల ద్వారా, కలుపు మొక్కల ద్వారా. అంతర అలర్జీ కారకాలు దుమ్ము ద్వారా, పెంపుడు జంతువుల చుండ్రు ద్వారా, ధాన్యపు గింజలలోని దుమ్ము ద్వారా. సో ఇది అలర్జీ గురించి మనం ప్రపంచంలోని ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పాల్సి ఉంటుంది. Thank you.